నేను చెప్పే ప్రతి మాట కూడా నిజం నేను చెప్పే ప్రతి మాట మీరు విశ్లేషణ చెయ్యండి చాలా వాస్తవాలు ఇంకా ఉన్నాయి బయట పెడతా బయట పెడతా అవలా ఇంకా ఇంకా అవలా దేనికి నాకు భయం లేదు నేను చెప్పే అన్ని నిజాలే అని నేను సంపూర్ణంగా నా గుండె మీద చెయ్యేసుకొని చెప్పగలను చెప్పగలను పవన్ కళ్యాణ్ గారిని ఒకే ఒక్క కోరిక కోరుకుంటున్నాను పిఠాపురంలో మీ సొంత ఇల్లు చేస్తున్నారు కదా అక్కడికి మీరు అన్న లిజినోవ్ గారితో రావాలి గృహప్రవేశం చెయ్యాలి నెల రోజుల పాటు ప్రచారంలో పాల్గొనేలాగా మీరు ఏర్పాట్లు చెయ్యాలి ఏర్పాట్లు చెయ్యాలని నేనైతే మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నా రోజు అందరికీ చెప్పే సూత్రమేమో రాజకీయాల్లో శాశ్వత వ్యక్తులు శాశ్వత మిత్రులు ఉంటారా అందరికీ అందరికీ లేని లేని సూత్రాలు వర్తిస్తాయా అది జనసేన అధికార ప్రతినిధి మరియు విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్ పోతిన్ మహేష్ గారు రాజీనామా ప్రెస్ మీటు ఇవన్నీ మనం మహేష్ గారు మూడే ప్రశ్నలు అడుగుతా ఒకటి రెండు వేల పంతొమ్మిది మీకు సీట్ ఇక ముందు మీరు ఎక్కడున్నారు మీరు రెండు వేల పదహారులో పదిహేడులో జనసేన పార్టీలోకి వచ్చారు మీకు ఈరోజు జనసేన పార్టీ లేకపోతే మీకు ఇది చరిష్టమైన క్రేజ్ వచ్చేదా అసలు పవన్ కళ్యాణ్ గారు మీకు ఎంత ప్రియారిటీ ఇచ్చారు ఎంత వాల్యూ ఇచ్చారు మీకు తెలుసు కదా ఇవన్నీ కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చింది మీరు గతంలో రాజకీయ నేపథ్యం ఏమి ఉందా గతంలో ఏం లేదు కదా జనసేన పార్టీ మనందరికి కునాదులు మనకందరికీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు భిక్ష పెట్టారు ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదో వ్యూహాలు ఆశయాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకొని పోవాలి ఇప్పుడు నేనున్నాను ఉదాహరణకి ప్రజారాజ్య పార్టీ నుంచి పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగులో లో నుంచి జనసేన పార్టీ పెట్టిన రోజు నుంచి ఉన్నాను మీకన్నా ముందు నుంచే ఉన్నా నేను ఉన్నా మొన్నటి ఇన్ఛార్జిగా ఇచ్చారు తిరుపతిలో పని చేస్తున్నా ఏదో సీట్ ఆశించ రాలేదు ఎవరు వైసీపీ అతను సీట్ ఇచ్చారు దాని మీద నేను కొంచెం అనుకున్నా నచ్చలేదు ఇష్టముంటే పని చేస్తా అభ్యర్థికి లేదంటే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి పని చేసుకుంటా అంతేకాని ఎక్కడ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం కదా ఎందుకంటే నిజమైన జనసేనికులు అలా ఉంటారు పవన్ కళ్యాణ్ గారి మనుషులు అలా ఉంటారు ఏదో వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ వైసీపీ పంపించిన మూడు పేజీలు మీరు తీసుకుని చదవడము కానీ బీసీ కార్డు పెట్టడం కరెక్ట్ కాదు మీరు ఏ రోజు కూడా సరే మహేష్ పోతిన మహేష్ ప్రెస్ మీట్ లో ఇంతవరకు నాకు తెలిసి ఇన్ని ప్రెస్ మీట్లలో మీరు ఎప్పుడు కూడా పేజీలు చూసి ప్రెస్ పెట్టలేదు మొట్టమొదటిసారి నాలుగు పేజీలు చదివి ప్రెస్ మీట్ పెట్టారంటే ఆ పేజీలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పేజీలు వెనకాల ఎవరున్నారు ఇవన్నీ కూడా మాట్లాడే అవసరం ఉంది ఒకటే చెప్తున్నా అన్నాళ్లిజీ ఒక తీసుకొని నువ్వు మీరు ఓ గృహాలు రా అంటే ఇప్పుడు అది సంబంధం కాదు ఆయన తీసుకొస్తానంటే ఆయన ఇష్టం అది దానివల్ల జనసేన పార్టీకి కరెప్ నష్టం లేదు నీకు వచ్చే నష్టం లేదు సబ్జెక్టు మీరు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు దీని వెనకాల క్లియర్ క్లియర్గా ప్రజలు తెలిసిపోయింది ఎందుకంటే మహేష్ గారు కూడా నాకు ఆయన వ్యక్తిగత ఏం లేదు నేను ఆయన కలిసి అనేక ప్రెస్ మీట్ వాళ్ళ ఆఫీస్లో పెట్టా గత సంవత్సరంలో నాకు సహకరించాడు పార్టీతో ఉన్నాడు సహకరించాడు ప్రెస్ మీట్ లో పెట్టాం అనేక సేపు చోట్ల మేము కలిసి పనిచేస్తాం ఉద్యమాలు చేశాం అన్ని చేసాం ఈ రోజు కొన్ని కొన్ని జరుగుతుంటాయి ఇంకా భవిష్యత్తు మనకి రెండు మంచి భవిష్యత్తు రాబోతుంది అది అర్థం చేసుకోవాలా గాని పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చి మాట్లాడితే మనోహర్ గాని మాట్లాడితే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఏదో మేమేదో అమాయకులను ప్రజలు మమ్మల్ని విస్మరించారను మీకన్నా మేధావులు లేదో మాట్లాడితే మాత్రం బాగోదు మీరు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలి జనసేన పార్టీ నాయకులు క్షమాపణ చెప్పాలి లేకపోతే మీకు తెలుసు మీరంత ఉద్యమకారులు మీకు మించి ఉద్యమకారులు మేము కూడా ఎంత దాకా దిగుతాం ఏమైనా చేస్తాం ఊరికే బెదిరించేది ఆధారాలు ఉన్నాయి ఉన్నాయి ఆధారాలున్నాయి ఆధారాలు ఏమవుతాయి ఏమవుతాయి ఆధారాలు అంటే ఏం ఆధారాలు కేవలం జనసేన నాయకులు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు మహేష్ గారు ఇది కరెక్ట్ కాదు మీకు ఇష్టం లేదు వెళ్ళిపోండి హ్యాపీగా వైసీపీకి వెళ్ళిపోండి ప్యాకేజ్ తీసుకోండి ఏదో ఎమ్మెల్యే మంత్రో ఏదో ఇస్తామని తీసేసుకోండి మీ రాజకీయ జీవితం చూసుకోండి మీరు మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని డైవర్ట్ చేయాలో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు జాగ్రత్త